అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే HIV మరియు AIDS. ఈ టాపిక్ చుట్టూ ఉన్న ఎన్నో అపోహలను తొలగించి అసలు నిజాలేంటో తెలుసుకుని దీంతో ఆరోగ్యంగా ఎలా జీవించవచ్చో వివరంగా చర్చిద్దాం. HIV ఈ పేరు వినగానే చాలు చాలామందిలో తెలియని ఒక ఆందోళన, ఒక భయం మొదలవుతాయి కదా. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సమాజంలో పాతుకుపోయిన కొన్ని అపోహలు, ఇంకా సరైన అవగాహన లేకపోవడమే. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఏ భయాన్నైనా సరే దాన్ని జయించాలంటే ఉన్న ఒకే ఒక్క దారి నిజం తెలుసుకోవడం. సరైన సమాచారం మనలో ఉన్న భయాన్ని పోగొట్టి ధైర్యాన్నిస్తుంది. సరే, మరి అసలు వాస్తవాలేంటో చూద్దాం. ముందుగా మనం తెలుసుకోవాల్సిన సౌతీ ముఖ్యమైన విషయం హెచ్ఐవికి ఎయిడ్స్కి మధ్య ఉన్న తేడా. చాలామంది ఈ రెండూ ఒకటే అనుకుంటారు, కానీ అది అస్సలు నిజం కాదు. ఆ తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ రెండిటికీ ఉన్న తేడాను సింపుల్గా అర్థం చేసుకుందాం. ఒకవైపు HIV అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. ఇది బేసిక్గా మన ఇమ్యూన్ సిస్టమ్ మీద, అంటే మన రోగనిరోధక శక్తి మీద అటాక్ చేసే ఒక వైరస్ అన్నమాట. ఇక రెండోది AIDS అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. ఇదేంటంటే HIV ఇన్ఫెక్షన్ వచ్చాక సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే వచ్చే చివరి దశ. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవలసిన కీలకమైన పాయింట్ ఏంటంటే HIV సోకిన ప్రతి ఒక్కరికి AIDS వచ్చేస్తుందనేది ఒక పెద్ద అపోహ మాత్రమే. సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే హెచ్ఐవిని కంట్రోల్లో ఉంచి AIDS దశ రాకుండా పూర్తిగా ఆపవచ్చు. సరే, ఇప్పుడు ఈ HIV వైరస్ అసలు ఎలా వ్యాపిస్తుంది, దీనికి దారితీసే పరిస్థితులేంటి, ఈ విషయంలో మనందరికీ చాలా క్లియర్గా ఒక అవగాహన ఉండటం చాలా చాలా అవసరం. HIV అనేది కేవలం కొన్ని నిర్దిష్ట మార్గాల ద్వారా మాత్రమే ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుంది. అవేంటంటే అసురక్షిత లైంగిక కలయిక, వైరస్ ఉన్న రక్తాన్ని ఎక్కించుకోవడం, వాడిన సూదులు లేదా సిరింజులను ఒకరికొకరు వాడుకోవడం, గర్భవతిగా ఉన్న తల్లి నుండి బిడ్డకు సోకడం, ఇంకా టాటూలు లేదా పియర్సింగ్ల కోసం స్టెరిలైజ్ చెయ్యని పరికరాలు వాడటం. సో ఈ మార్గాల గురించి తెలుసుకోవడమే నివారణకు మొదటి అడుగు. ఓకే, ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుందో తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో, అది ఎలా వ్యాపించదో తెలుసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ అపోహలే సమాజంలో అనవసరమైన భయానికి, వివక్షకు కారణమవుతున్నాయి. మరి మన రోజువారీ జీవితంలో మామూలుగా కలిసిమెలిసి తిరిగితే HIV వ్యాపిస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానమేంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఒక్క విషయం చాలా స్పష్టంగా, బలంగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇచ్చినంత మాత్రానా, హగ్ చేసుకున్నంత మాత్రానా, లేదంటే వాళ్లతో కలిసి భోజనం చేసినా, చివరికి దోమలు కుట్టినా సరే HIV అస్సలు అస్సలు వ్యాపించదు. ఇవన్నీ వట్టి అపోహలు. దయచేసి వీటిని నమ్మొద్దు. ఇప్పటిదాకా మనం సమస్య గురించి, భయాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు సొల్యూషన్ ఏంటో చూద్దాం. ఇప్పుడున్న ఆధునిక వైద్యం హెచ్ఐవితో జీవించే వాళ్ల జీవితాన్ని ఎలా పూర్తిగా మార్చేసిందో తెలుసుకుందాం.
ఈ ఒక్క మాట ఎంతో ఆశనిస్తుంది. హెచ్ఐవిని పూర్తిగా నయం చేయలేం, కానీ ఏఆర్టీతో దాన్ని ఖచ్చితంగా అదుపులో ఉంచవచ్చు. ఏఆర్టీ అంటే యాంటీ రెట్రోవైరల్ థెరపీ. ఇది ఈ ట్రీట్మెంట్లో ఒక పెద్ద విప్లవం లాంటిది. ఈ ఆర్టీ ట్రీట్మెంట్ను డాక్టర్ చెప్పినట్టుగా చాలా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఒక్క డోస్ కూడా మిస్ అవ్వకూడదు. ఈ మందులేం చేస్తాయంటే శరీరంలో వైరస్ సంఖ్యను, అంటే వైరల్ లోడ్ను బాగా తగ్గించేస్తాయి. దానివల్ల HIV అనేది ఎయిడ్స్ దశకు వెళ్లకుండా ఆగిపోతుంది. ఆర్టీ మందులతో పాటు హెల్దీ లైఫ్ స్టైల్ కూడా చాలా ముఖ్యం. ట్రీట్మెంట్కి సపోర్ట్గా రోగనిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకోవాలి, సరిగ్గా నిద్రపోవాలి, ఒత్తిడి లేకుండా చూసుకోవాలి, ఆల్కహాల్, స్మోకింగ్ లాంటి వాటికి దూరంగా ఉండాలి, ఇంకా రెగ్యులర్గా మెడికల్ చెకప్స్ చేయించుకోవాలి. ఇవన్నీ పాటిస్తే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమే. ఇంతకీ ఆరోగ్యకరమైన ఆహారమంటే ఏంటి? ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, పప్పు, ధాన్యాలు, గుడ్లు, నట్స్ ఇవన్నీ మన ఇమ్యూనిటీని పెంచడంలో చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇక మనం ముగింపు దశకు వచ్చేసాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే: భయాన్ని పక్కన పెట్టి జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. HIV ఉన్నప్పటికీ ఒక సంపూర్ణ జీవితాన్ని గడపడమనేది ఈ రోజుల్లో నూటికి నూరు శాతం సాధ్యం. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. సరైన ట్రీట్మెంట్ తీసుకుంటూ HIV పాజిటివ్ ఉన్న వ్యక్తి పెళ్లి చేసుకోవచ్చు, ఆరోగ్యకరమైన పిల్లల్ని కనవచ్చు, వాళ్లకు నచ్చిన కెరియర్లో ఎంతైనా ఎదగవచ్చు. వాళ్ల జీవితం అందరిలాగే మామూలుగానే ఉంటుంది. చివరిగా ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం ఒక్కటే: HIV పట్ల మనకు కావాల్సింది భయం కాదు, సరైన అవగాహన. ఆ అవగాహనతోనే మనల్ని మనం కాపాడుకోవచ్చు, మన చుట్టూ ఉన్నవారిని కాపాడుకోవచ్చు, ఇంకా ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించవచ్చు.